Hi guys, welcome to Anu trending videos. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రీవియస్ వీడియోలో టర్నిప్ గురించి చెప్పాను, ఫస్ట్ పార్ట్. ఇది సెకండ్ పార్ట్, టోటల్ మొత్తం ఉండిద్ది. ఫస్ట్ మీరు యాప్లోకి పోయి ఓపెన్ చేసుకోండి. ఇదంతా ఫస్ట్ చూపించిన ఫస్ట్ పార్ట్లో అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అదిగోండి చూసుకోండి, క్యాండీ క్రష్ అవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత లోడింగ్ అయ్యిద్ది. నెక్స్ట్ స్ట్రీమ్ కొట్టిన తర్వాత యూట్యూబ్ అనేది క్లిక్ చేస్తే మన అకౌంట్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ స్ట్రీమ్ అని కొట్టిన తర్వాత మనకైతే ఇలా కనిపిస్తుంది. కనిపించిన తర్వాత కింద వీడియో వీడియో ఆన్ చేసుకోవచ్చు. ఇటువల్ల సైడ్కి వీడియో ఆన్ చేసుకోవచ్చు. చూడండి, వీడియో ఆన్ చేసుకోవచ్చు. కిందికి చూస్తే ఎడిటింగ్, సెలెక్ట్ ఓవర్ బై అని ఉంది చూడండి. అవన్నీ మనం మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు, దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. అదిగోండి చూడండి, రెడ్ మార్క్ చూపిస్తున్నాయి కదండి. దాంట్లో మనం క్వాలిటీ అన్నీ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు కింది ఇంకా కిందికి స్క్రోల్ చేస్తే పైన ఇంకా పైన కూడా మ్యూట్ ఆప్షన్, మనం ఏమైనా మాట్లాడాలన్నా చెయ్యాలన్నా మ్యూట్ ఆప్షన్ ఉండిద్ది. అదిగో చూడండి మ్యూట్ ఆప్షన్. ఇటీవల చూసుకుంటే స్టార్ట్ స్ట్రీమ్ అని ఉండిద్ది. దాని మీద క్లిక్ చేస్తే record or share screen turnip అని ఉండిద్ది. దాని మీద క్లిక్ చేస్తే అది కూడా చూడండి, యాప్ అనేది మనకు డైరెక్ట్గా గేమ్లోకి వెళ్ళిపోద్ది. నొక్కితే ఇంకా అంతే.